అప్పుడు పిలుస్తాడు, ఆ అక్కడ ఉన్నాడమ్మా ఆయన అంటే, అంటే భార్య యొక్క ముఖాన్ని చూసి భర్త ముఖం కూడా అలాగే ఉంటుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే భర్త ముఖం మారదట, భార్య ముఖం మారిపోతుంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఆయన చూసి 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 మనం ఏదో చెప్తారు కదా, ఆరు నెలలు ఒకరితో సహవాసం చేసామనుకోండి వాళ్ళు వీలవుతాం, వాళ్ళు వారు అవుతాం. అర్థమవుతుందా? అంటే ఈ భార్య కూడా భర్త ముఖంలో ఎలాంటి కవళికలు ఉంటాయో, ఎలా ముఖం ఉంటుందో అలా మారిపోతుందంట. ఇక్కడ ఈవిడ అలా జరిగింది. అర్థమైందా? రా హనుమంతుడు కూడా వెళ్ళాడు, సీతమ్మని చూశాడు. అప్పటిదాకా రాముడిని చూశాడు. ఆయన రాముడిని చూసి అబ్బా ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు రాముడు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే సీతమ్మని చూశాడో రాముడు గొప్పవాడే కాదు, మా అమ్మ సీతమ్మ గొప్పది. మా అమ్మ ఇంత కష్టంలో కూడా ఇంత ఇబ్బందిలో కూడా పది నెలల పాటు ఉన్నా కానీ కట్టిన చీర ఇప్పకపోయినా కంటి నుంచి నీళ్లు కారి కారి చారలుగా ఉన్న ఈవిడ తేజస్సు అనకూడదు కానీ రామచంద్రుడికి ఒక పక్కకు కూడా సరిపోదు అన్నమాట. ఈయన ఇవి తేజస్సు వల్ల ఆయన అంత గొప్పవాడు. ఇది అనమాట.
తెలుగును చక్కగా విన్నా సీతామాతను కౌసల్యగా
అది అనమాట. అంటే ఈ విధంగా ఆవిడ అందులో కలిసిపోయింది. అంటే ఇప్పుడు ఏమైపోయింది మనకి, వాళ్ళిద్దరు భార్యాభర్తలు కలిసిపోయారు. మనకు ఒక తీర్థము ఏర్పడింది. ఏమి తీర్థం ఏర్పడింది? పంచనదా తీర్థము. ఒక నాలుగు సార్లు ఆ పేరు చెప్పుకుందాం, మనం తరిద్దాం ఇప్పుడు. ఓం పంచనదా తీర్థాయ నమః. ఓం పంచనదా తీర్థాయ నమః. ఓం పంచనదా తీర్థాయ నమః. ఇది ఎప్పుడు జరిగిందంటే కృతయుగమునకు ముందు జరిగిందట ఇది. అంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, అసలు గంగమ్మే కాశీలో లేదు. అర్థమైందా? అయితే ఇప్పుడు వీరిద్దరు కలిసి అక్కడ ఒక సరస్సుగా మారి ఉన్నారు. అర్థమైందా? ఇది ఇలా అక్కడ జరుగుతుంది. అయితే మళ్ళా మనకి సూర్య భగవానుడు కాశీ వచ్చాడు. ఈ సూర్య భగవానుడు కాశీ వచ్చినప్పుడు అక్కడ మంగళ గౌరీ వద్ద సూర్యనారాయణగా ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి గభస్తి యొక్క అనుమతితో, అంటే మరొక రూపంగా ఆయన మారి అక్కడ ఏం చేశారంటే మయూకాదిత్యుడిగా ఘోరంగా తపస్సు చేశారు. చేయగా ఆయన లోకాలకి, ఆయన తపస్సుకి లోకాలు ఎండిపోయినాయి. మన ఈ మధ్య పది రోజుల క్రితం మనం ఎండిపోయిందంటే అలా ఎండిపోతే అప్పుడు ఈశ్వరుడు అమ్మవారితో వచ్చి ఆ యొక్క మయూకాదిత్యుడిని స్పర్శ చేస్తాడు. ఎప్పుడైతే మహాదేవుని స్పర్శ తగులుతుందో ఆయన మన ఫ్రిడ్జ్లో నుంచి తీసిన యాపిల్ లాగా చల్లబడిపోతాడు.
అంటే మన ఫ్రిడ్జ్లో నుంచి యాపిల్ తీసామనుకోండి, మీరు బయట పెట్టగానే కాసేపు దాని మీద నీటి బిందువులు ఏర్పడతాయి. అంటే ఎక్కువ కూలింగ్ ఉంది కదా, బయటికి రాగానే ఒక్కసారిగా అంటే ఈశ్వరుడు ఎప్పుడు స్పర్శ చేశాడో ఈ చేతి స్పర్శ వల్ల ఆయన హిమాలయాల్లో ఉన్నాడు కదా, హిమం అంతా ఈయనైపోయాడు. ఇప్పుడు ఈ హిమము మళ్ళా కరుగుతూ కొంచెము నీరుగా మారి కిరణా నదిగా మారింది. ఈ కిరణా నది వెళ్ళి అక్కడ భార్యాభర్తలుగా ధర్ముడు ధుతిపాప ఉన్నటువంటి దానిలో ఈ యొక్క కిరణా నది కలిసింది. అప్పటికి ఇంకా గంగమ్మ కూడా రాలేదు. అర్థమైందా? ఇంకా ఆ తర్వాత త్రేతాయుగం మొదలయ్యేటప్పటికి, అంటే ఇది కృత కృతయుగంలో, త్రేతాయుగంలో భగీరథుడు ప్రయత్నపూర్వకంగా గంగమ్మ కిందకి వచ్చింది. ఈ గంగమ్మ తర్వాత మళ్ళా మన యమునమ్మ, సరస్వతమ్మ వచ్చారు. అంటే ఈ ఐదు నదులు అక్కడ సూక్ష్మ రూపంలో కలిశాయి. కాబట్టి ఇది పంచనదా తీర్థమైంది. దీనికి విష్ణువు అంటే ఇంత గొప్ప తపశ్శక్తి ఉంది ఇక్కడ. అందుకని విష్ణువు అట అక్కడ ఆనందమైనటువంటి విష్ణువు బిందు మాధవుడుగా వెలిశాడట. అంటే ఇక్కడ ఏం చెప్పాడంటే అగస్త్యముని అడుగుతున్నాడు, ఎక్కడ విష్ణుమూర్తి? ఇప్పుడు మనం చెప్పాం, మీరు వెళ్ళి చూడండి మళ్ళా ఎక్కడ ఉన్నటువంటి విష్ణుమూర్తి బిందు మాధవుడు ఉన్నంత అందంగా కనబడ్డ మనకి. ఎందుకంటే ఆయన సాక్షాత్ అమ్మవారితో లక్ష్మీదేవితో ఉంటారు కదా, ఆయన కూడా ఎప్పుడు ఆవిడ సేవ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి అనకూడదు కానీ అంటే మీకు అర్థం అవడానికి చెప్తాను, మంచిగా భార్య బాగా భర్తకి సే నచ్చే సేవ చేసింది అనుకోండి, అప్పుడు భర్త ముఖంలో వెలుగు వచ్చేస్తుంది. ఓ నాకు చికెన్ చక్కగా వండి పెట్టింది, బాగా ఉంది, లేదా బాగా సేవ చేసింది అంటే ఇక్కడ ఈ మాధవుడు ఆ విధమైనటువంటి తేజస్సుతో ఉంటాడు. చూడండి, మీరు వెళ్ళి బిందు మాధవుడు చెక్కిలు చూస్తే ఏదో నాకైతే చిన్ని కృష్ణుడే కనబడతాడు. ఆనాడు యశోదమ్మ ఎలా చూసిందో అలాగే కనబడతాడు. అక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఒక సన్నటి పూజారి ఉంటాడు, ఒక ముప్పై ఏళ్ళ లోపల ఉన్నటువంటి ఒక పిల్లవాడు. నాకైతే ఆయన చూడగానే ఈయన చిన్న గోపాలకృష్ణుడు, ఈయన నిజంగా విష్ణువు, అంత అందంగా ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి ఒక పూజారి పాపం ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు, ఎక్కువ సమయం ఉండడు, ఎక్కువ ముసలాయన ఉంటాడు. నా దృష్టి నాకు పోయినప్పుడు అలా కనిపించింది. అయితే ఈ కృతయుగంలో మరలా కృతయుగంలో సూర్య భగవానుడు మంగళగౌరిని ధ్యానించి గభస్తిని సన్నిధందు ఘోర తపస్సు చేయగా, ఇదంతా ఇప్పుడు మీకు చెప్పేశాను. స్పర్శ వల్ల ఈ మయూకాదిత్యుడి యొక్క చెమట కిరణా నదిగా వచ్చింది. తరువాత త్రేతాయుగంలో భగీరథునిచే గంగమ్మ, తర్వాత యమునమ్మ, సరస్వతమ్మ అక్కడ వచ్చి కలిశారు. ఈ ఐదు నదులు కలిచాయి. ఇందాక వాళ్ళిద్దరే గొప్పవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఈశ్వరుడి స్పర్శ వల్ల, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈశ్వరుడి ఆశీర్వాదం ఉంది ఆ నీళ్ళలో. అర్థమైందా? నేను ఇప్పుడు మీకు చెప్పినట్టు హిమమంతా హిమం నుంచి వచ్చాడు కాబట్టి అది వచ్చాడు. ఫ్రిడ్జ్లో నుంచి మనం యాపిల్ తినగానే ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ బయటకు వస్తుంది ఇప్పుడు యాపిల్లో. అలాగే ఈశ్వరి చల్లదనం అది.
ఈశ్వరి మనం ఈశ్వరుడు ఎప్పుడు చల్లగా ఉంటాడురా, అందుకే ఆ ఈ చల్లదనం అక్కడ కిరణా నదిగా మారింది. అలాగే అనగా ధృతిపాప నది, కిరణా నది, గంగా నది, సరస్వతి నది, యమునా నది, ఈ ఐదు నదుల స్థానమునే పంచ పంచగంగా నదీ తీర్థము అయింది.
ఒకసారి చెప్పండి ఏమేనండి?
అర్థమైందా? ఈ విధంగా
నది.
ధృతిపాప నది, కిరణా నది, గంగా, యమున, సరస్వతి. అయితే ఇప్పుడు వినండి ఒక్కసారి, మూడున్నర కోట్ల తీర్థాలు ఉన్నాయి కదా, ముల్లోక, భువర్లోక, సువర్లోక, ఈ తీర్థాలన్నింటికంటే ఈ యొక్క తీర్థము గొప్పదైంది అని ఎవరు చెప్తున్నారు? సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అంత తపశ్శక్తి ఉంది ఇక్కడ. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు ఆ పంచగంగా ఘాట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు కింద గంగమ్మ నుంచి పైకి ఎక్కితే అక్కడ దుతిపాతేశ్వర్ మహాదేవ్ అని ఉంటారు. చూసారమ్మా అండి? సో శివలింగం ఉంటుంది. ఆ అమ్మ ఈ అమ్మవారు ఈ అమ్మ దుతి పాప పెట్టినటువంటి శివలింగమే. అంటే మనకి అప్పుడెప్పుడు ఆయన చెప్పాడు కదా, శాపం ఇచ్చాడు రాయిగా మారని, ఇప్పుడు అక్కడ ఆవిడ మారు ఉంటుంది. మేము వెళ్ళే రోజుకి, నేను చెప్పాను ఇందాక, మేము వెళ్ళే రోజు పైకల్లా నీళ్ళు ఉన్నాయి. అంటే ఆ శివలింగం చూసే పరిస్థితిలో కూడా లేదు. మా బిందు మాధుడు మెట్లు దిగేటప్పటికి కింద మెట్ల వరకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. కాబట్టి ఆ రోజు నేను చూడలేదు, తర్వాత వెళ్ళాం. మేము చాలాసార్లు ఇప్పటికి మూడు సంవత్సరాలు ఆ దుతిపాదేశ్వరికి పూజలు చేయించాను, బెడ్షీట్లు కూడా పంచాను. కానీ ఇంత గొప్పతనం నాకు ఇప్పుడు ఈ రోజు తెలుసు. అంటే నేను తెలుసో తెలియకో నేను మొదటిసారి కాశీలో వచ్చినప్పుడు ఒక మూడు వేల బెడ్షీట్లు పంచాను. ఈ బెడ్షీట్లు మన కాశీ వాళ్ళని చూశాను నేను. అంటే ఢిల్లీ వచ్చినప్పుడు అక్కడ నేను కొంతమంది దగ్గరికి వెళ్ళాను. గుళ్ళకి వెళ్తే వాళ్ళు ఏ మన ఎండాకాలంలో ఏసీ పెడతారు, చలికాలంలో చక్కగా ప్రతిరోజు చక్కటి బెడ్షీట్లు వేస్తారు, చక్కటి ధూపం వేస్తారు, అంతా వేస్తారు. నాకు అర్థం కాక మన పక్క ఎక్కడ ఉండవు ఇట్లా. నాకు అర్థం కాక ఏమిటండి మీరు ఫ్యాన్ పెట్టారు లోపల ఎవరు లేరు కదా అంటే, ఎవరండి చంద్రశేఖర్ అమ్మ ఉంది లోపల,
అవును, గుళ్ళ లోపల పెడతారు.
గుళ్ళ లోపల పెడతారు, రాత్రులంతా ఉంచుతారు. ఇప్పుడు ఎండ చలికాలం వచ్చిందనుకోండి, ప్రతిరోజు ఒక కొత్త బట్ట, మళ్ళా పాత బట్ట వాడరు. ప్రతిరోజు చక్కటి ఆ మూర్తికి తగ్గట్టుగా మీరు ఢిల్లీలో బాగా చూసాను, ఇక్కడ తక్కువ కనపడతాయి నాకు. దా తక్కదిగా చక్కటి వేడినిచ్చేటువంటి వస్త్రాలు తయారు చేస్తారు వాళ్ళు. అవి రోజు మన రోజు మార్చి రోజు అవి మార్చేస్తారు, అవి వేస్తారు. అంటే ఇప్పుడు మీరే చూడండి, మణి మన మణిద్వీపం ఉంది ఇక్కడ మనకు కాశీలో మణిమందిర్. ఈ మణిమందిరంకి వెళ్ళండి, అక్కడ ఉన్న మూర్తులన్నిటి చూడండి, మనలాగే ఉంటే రోజు పంచగంట కట్టారు. అక్కడ వాళ్ళు డెకరేట్ చేస్తారు, వాళ్ళు కూడా నెలకు ఒక రోజు ఉంచుతారు అక్కడ, ఎందుకంటే చాలా కాస్ట్లీ కాబట్టి అదండి. అంటే నాకు అక్కడ అర్థమైంది ఏమని ఢిల్లీలో చెప్పారంటే, ఓ వీళ్ళకి ప్రాణం నిజమే, అది మనం అది పట్టుకోలేము, మన సౌత్ వాళ్ళు ఎవరు మనం పట్టుకోలేదు, కానీ వీళ్ళు ప్రాణం ఉందని ఆ చలి కాలానికి తగ్గట్టుగా శీతాకాలం శీతాకాలం బట్టలు వేస్తారు. నేను అక్కడికి వెళ్ళి మూడు సంవత్సరాలు ఆయనకి బెడ్షీట్ కప్పొచ్చాను.
అంటే రోజు వెళ్ళి కప్పలేదు, ఒక రోజు వెళ్ళి కప్పేసి వచ్చాను. నేను మా ధర్మపత్ని ఇద్దరం వెళ్ళాం, మా ఫోటో కూడా ఉంది మా దగ్గర. అంటే అక్కడ చేసుకుని వచ్చాము. అంటే ఇటువంటి అన్నీ చేయబట్టే ఆయన కాశీలో తెలుసో తెలియకో ఎన్నో చేసేసాను నేను ఇక్కడ. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఓ ఇందువల్ల ఈశ్వరుడు నాకు కాశీలో పెట్టాడు. అంటే ఇప్పటికి కూడా నాకు చాలా ఆ, సందేహాలు ఏమని, అసలు మేము కాశీ రావడానికి ఇంత అదృష్టవంతులమా అని. అంటే నేను వచ్చి ఒక రెండు నెలలు అయింది, మా ఆవిడ రావాలనుకుంది కానీ ఆవిడ రాలేకపోయింది. నేను అన్నాను, లత ఒక్కసారి కాశీఖండం మొత్తం చదువు. ఆ అమ్మాయి మూడు సార్లు చదివేసింది. అప్పుడు కాశీకి అనుమతి దొరికింది. ఇలా ఇప్పుడు మా పిల్లలంతా ఇవే చదువు వింటా ఉంటారు కాబట్టి వాళ్ళకి వచ్చింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఈ పంచన ఇది ఈ యొక్క గొప్పతనం చాలా ఉందమ్మా. మీకు రెండు మూడు పాయింట్లు చెప్తాను. అంటే ఈ పంచనద తీర్థము ఎప్పుడు ఎక్కడ ఎలా మనం చేయాలి, ఏం చేయాలి. ఈ పంచనద తీర్థ స్నానము వలన పునర్జన్మ ఉండదట. గురుగారు మాట్లాడు, పంచనద తీర్థం స్నానం వలన పునర్జన్మ ఉండదట. పునర్జన్మ లేదని మనకి చాలా కాశీలో చాలా శివలింగాలు చెప్పాడు. కానీ ఇక్కడట ఏం చెప్తున్నా అంటే బ్రహ్మాండ మండలమును, అంటే బ్రహ్మాండం ఉంటుంది కదా, ఈ బ్రహ్మాండ మండలాన్ని మన ఇంట్లో పిల్లోడు కానీ మన బెడ్రూమ్లోకి రావడానికి మమ్మీ డాడీ తలుపులేసి ఉన్నారని చెప్పి వాడు అని బయటకు వస్తాడు కదా, అలా వెళ్ళిపోతామంట మన బ్రహ్మాండ లోకాలు.